ఎలా ఉన్నారు? Welcome to Ammus Kitchen Delights. ఈరోజు మనం ఈ వీడియోలో చేపల పులుసు ఓల్డ్ స్టైల్లో ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: తెలవాయలు, కొబ్బెర, మిరియాలు, అల్లము, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, నిమ్మకాయ, కొత్తిమీర, చింతపండు పులుసు, నీటుగా కడిగి పెట్టుకున్న చేపలు. ముందుగా మిక్సీ జార్లో కొబ్బెర, మనం కట్ చేసి పెట్టుకున్న మిరియాలు, అల్లము, తెలవాయలు, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసి మొత్తం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కాక ఆయిల్ హీటెక్కాక ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మనం ఎప్పుడైనా కానీ చేపల పులుసు చేసుకున్నప్పుడు ఇలా నిమ్మకాయ పిండుకుంటే చేప ముక్క ఎప్పుడే కానీ మ్యాష్ అవ్వకుండా విరిగిపోకుండా అలాగే ఉంటుంది. తర్వాత బాగా ఫ్రై చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేయాలి. చేప ముక్కలు ఎప్పుడైనా కానీ మీడియం సైజులో కట్ చేయించుకోవాలి. చిన్న సైజులో మనం కట్ చేసుకున్నాం అనుకో ఎప్పటికైనా కానీ అవి విరిగిపోతాయి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసుకొని దానికి తగినన్ని కొన్ని వాటర్ పోసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకోవాలి.
చేపలు అదే ఫిష్ ఫ్రైకి ఎంత కావాలో అంత చేప.
టెన్ టు ఫిఫ్టీన్ తర్వాత బాయిల్ అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. ఇది ఎలా ఉందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ఇది మీకు నచ్చుతుంది. ఈ చేపల పులుసు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.